ఈ విశ్వంలో జీవమున్న ప్రతి ప్రాణి తమకంటూ ప్రత్యేకమైన గుణం, స్వభావం కలిగి ఉంది. అధికారాన్ని ఎలా చలాయించాలో, రాజసంగా ఎలా బ్రతకాలో అడవికి రారాజు అయిన మృగరాజును చూసి నేర్చుకోవచ్చు. రాజసంగా ఎలా బ్రతకాలో, హుందాగా ఎలా నడుచుకోవాలో సింహానికి తెలిసినంతగా మరో ప్రాణికి తెలియదు. క్రమశిక్షణ ఎలా అలవరుచుకోవాలో చీమలను చూసి నేర్చుకోవచ్చు. స్వేచ్ఛగా ఎలా విహరించాలో పక్షులను చూసి నేర్చుకోవచ్చు. నమ్మిన వారికి విశ్వాసంగా ఎలా ఉండాలో కుక్కని చూసి నేర్చుకోవచ్చు. అతి తెలివి అదను చూసి ఎలా దెబ్బకొట్టాలో గుంటనక్కని చూసి నేర్చుకోవచ్చు. చూడడానికి సౌమ్యంగా కనిపించినా విషం ఎలా చిమ్మాలో పామును చూసి నేర్చుకోవచ్చు. కరువు కాలంలో ఆహారం ఎలా నిలువ చేసుకోవాలో ఒక పేడపురుగును చూసి నేర్చుకోవచ్చు. సంఘబలం, ఐక్యమత్యం ఎలా ఉండాలో కాకిని చూసి నేర్చుకోవచ్చు. శృంగారం చేసే పరిస్థితి, పరిధి ఎలా ఉండాలో కూడా కాకిని చూసి నేర్చుకోవచ్చు. నాలుగు గోడల మధ్య రాసలీల ఇద్దరి మనసులకు మాత్రమే తెలియాలి. శృంగారం చేయాల్సిన విధానం ఎలా ఉండకూడదో వీధి కుక్కలు చూసి సిగ్గు తెచ్చుకోవాలి. నేటితరం యువతీ యువకులు ఒకరికొకరు మూతులు నాలుకలు కొరుక్కోవడం పార్కులలో, సినిమా థియేటర్లో, పబ్బులలో, పబ్లిక్ ప్లేస్లలో రొమాన్స్ చేయటం. వీధి కుక్కలకి మనుషులకి తేడా లేకపోతే ఎలా? మనిషిలో పట్టుదల ఎలా ఉండాలో భగీరథుని చూసి నేర్చుకోవచ్చు. ఆత్మజ్ఞానంతో విద్యనెలా అభ్యసించాలో ఏకలవ్యుని చూసి నేర్చుకోవచ్చు. స్నేహమంటే ఎలా ఉండాలో, స్వామి భక్తి ఎలా అలవరచుకోవాలో దుర్యోధన, కర్ణ మహారాజులను చూసి నేర్చుకోవచ్చు. కుయుక్తులు పన్నడంలో శకునికి సాటిలేరెవరు. ఆత్మాభిమానంగా ఎలా బ్రతకాలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో మంత్రివర్యులు అప్పాజీ బిరుదాంకితుడు నిందారోపణ చేసి తన రెండు కళ్ళు పెకిలించి చెరసాలలో బంధించి సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలు పశ్చాత్తాపంతో శరణు కోరినా తన ఆత్మాభిమానాన్ని విడువలేదు. మహామంత్రి తిమ్మరసు ప్రపంచాన్ని జయించినా మరణాన్ని జయించలేమని, మృత్యువు తప్పదని, ఒట్టి చేతులతోనే అంతిమయాత్ర సాగాల్సిందేనని అలెగ్జాండర్ను చూసి కనువిప్పు కలగాలి. మనిషిలో దానగుణం ఎలా ఉండాలో కర్ణ మహారాజును చూసి నేర్చుకోవచ్చు.
దాతృత్వం ఎలా ఉండాలో శిబిచక్రవర్తిని చూసి నేర్చుకోవచ్చు. అధిక వడ్డీకైనా అప్పులు చేయడం, అది వివాహం కోసమైనా వకులాదేవి ముచ్చట తీర్చడం కోసం కుబేరుడి దగ్గర అధిక వడ్డీకి అప్పుచేసి కళ్యాణం చేసుకున్న సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని చూసి నేర్చుకోవచ్చు. వేయినామాలు కలిగిన వెంకటేశ్వరుడైనా సరే తీసుకున్న అప్పుకి కుబేరుడికి నామం పెట్టకుండా ధర్మం ఒంటి పాదం మీద నడుస్తున్న కలియుగానికి అధిపతి అయినా సరే తాను మాత్రం ధర్మం తప్పకుండా తీసుకున్న అప్పుకు బాధ్యత వహించి కలియుగాంతం వరకు వడ్డీ కడుతూనే ఉంటాడు. బహుశా అసలు అమౌంట్ ఎప్పుడు తీరుస్తాడో మరి. ఒకరు చాలదన్నట్టు రెండో పెళ్లి చేసుకున్నప్పుడు నీ నోరు పడిపోయిందా, శిలగా మారిపోయావా అన్న సవతుల మధ్య పోరుకు సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర్ల స్వామి కూడా శిలగా మారిపోయాడు. ఇద్దరిని పెళ్లి చేసుకుంటే శిలగా మారిపోవాల్సిందే అని లోకానికి తెలియజేయడం కోసం దైవత్వాన్ని ప్రదర్శించారు తప్ప భోగాలు అనుభవించడానికి కాదు. ధర్మబద్ధంగా ఎలా నడుచుకోవాలో శ్రీరాముని చూసి నేర్చుకోవచ్చు. రాజకీయ చతురత, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ శ్రీకృష్ణ భగవానుని చూసి అలవరచుకోవాలి. నిశితంగా పరిశీలించగల ఆత్మదృష్టి నీకు ఉన్నట్లయితే ఈ మహావిశ్వం, విశ్వంలో అణువణువు నీకు గురువే.